ఖాళీ చేస్తే అయిపోద్ది. హలో,
నమస్తే అండి, ఏలూరు 1 టౌన్ CI గారండి.
అవునండి,
నా పేరు right reverend bishop doctor Joshua Daniel Chegudi, Christian joint action committee national president అండి.
చెప్పండి.
సార్, ఇక్కడ ఏలూరులో ఆ చర్చిని కూల్చిన విషయమే మీకు కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే కంప్లైంట్ తీసుకోలేదని మా దృష్టికి వచ్చిందండి.
కంప్లైంట్ తీసుకోవడం కాదండి, అసలు చర్చి కాదు, అది కూలగొట్టలేదు ఎవరు.
ఏమండి
అది చర్చి కాదు, దాన్ని ఎవరు కూలగొట్టలేదండి.
సిఐ గారు, ఎవరో గురించి మీ ఉద్యోగాన్ని తాకట్టు పెట్టమాకండి.
హలో, మీరు ఫోన్ ఎందుకులేండి, ఏమన్నా కావాలంటే కంప్లైంట్ చేసుకోండి. ఓకే.
కంప్లైంట్ ఇస్తారు, మీరు ఎట్ట చెప్తారండి? మీరు ఓరే బాబు గారు పెద్దగా మాటలు, మైండ్ your language.
ఓ బాబు, మీరు అది మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు Cut చేశారా అది?
ఓ ఎంత తీసుకున్నావు, ఎంత కంపెనీ పోయావు?
అరే బాబు, ఎవడరా నువ్వు?
అరే అరే విషయం కాదు, నువ్వు అరే నువ్వు.
మున్సిపల్ కమీషనర్ చేశాడు అది. అక్కడ అడుగు ఎందుకు కట్ చేశారు.
Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు. ఇప్పుడు మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏలూరు జిల్లా ఏలూరు 1 టౌన్ పోలీస్ స్టేషన్ ముందున్నాం. ఏ విషయం అంటే గౌరవ దైవజనులు మరి అబ్రహాం గారి చర్చిని గడిచిన కొన్ని రోజుల క్రితం కొంతమంది అక్రమంగా దౌర్జన్యంగా దుమ్మిగా జొరబడి జేసీబీతో నేలమట్టం చేసి ధ్వంసం చేసి పాస్టర్ గారిని కులం పేరుతో మతం పేరుతో దూషించిన విషయమై గడిచిన 4-5 రోజుల క్రితం కంప్లైంట్ ఇస్తే ఏలూరు 1 టౌన్ CI గారు అక్కడికేదో వచ్చారు. కానీ ఫిర్యాదు తీసుకోకుండా మరి ఆ కేసును నీరు గార్చడానికి పాస్టర్ గారిని భయపెట్టి గందరగోళం చేసిన విషయం మీద ఈరోజు Christian joint action committee CJC ముఖ్య నాయకులు అలాగే స్థానిక కొంతమంది దైవజనులతో దాదాపు సుమారు 8 జిల్లాల ముఖ్య నాయకులతో కలిసి స్థానిక నాయకులతో కలిసి మరి ఆ బాధితులను పరామర్శించి ఈరోజు 1 టౌన్ ఏలూరు 1 టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆల్రెడీ లోపల ఫిర్యాదు చేసాము. మరి ఎస్ఐ గారు సిఐ గారు లేరని చెప్పారు. కాబట్టి మరలా ఫిర్యాదు చేసాం కాబట్టి ఈ విషయం మీద ఆల్రెడీ ఆ ఎస్సీ కమిషన్ వారికి, మైనార్టీస్ కమిషన్ వారికి దృష్టి తీసుకువెళ్ళాం. అలాగే వీళ్ళ మీద కూడా ఆ చట్టపరంగా చర్యలు తీసుకోకుండా ఎలాంటి న్యాయం జరగకుండా ఉన్నందుకు వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలకు Christian joint action committee CJC ముందుకెళ్తుంది. త్వరలోనే చెలో ఏలూరు అనే కార్యక్రమాన్ని పెట్టబోతున్నాం. దేవుని చిత్తమైతే ఒక 4-5 రోజుల్లో డేట్ని ప్రకటిస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలుగు క్రైస్తవులు దైవజనులందరూ ఏలూరు ప్రాంతానికి రావాలి. శాంతియుతంగా మనం నిరహార దీక్ష ర్యాలీ చేద్దాం. సిఐ గారిని సస్పెండ్ చేయాలి. అలాగే ఎవరెవరు సంబంధిత మతోన్మాదులు ఉన్నారో లేదా ఇతర వ్యక్తులు ఉన్నారో వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకొని ఈ జిల్లాలో మత సామరస్యతను కాపాడాలనే ముఖ్య సదుద్దేశంతో హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ అన్నదమ్ములే ఈ భావంతో మరి మనం ముందుకు వెళ్తున్నాం. కాబట్టి అందరూ రావాలి. త్వరలో డేట్ చెప్తాం. ఖచ్చితంగా ఏలూరు 1 టౌన్ సిఐ వారి మీద చర్యలు తీసుకోవాలి, వారిని సస్పెండ్ చేయాలి. ఆ విధంగా కార్యాచరణ ముందుకు వెళ్తుందని కూడా ఇంతమంది దైవజనులుగా మేము ఇక్కడ రావడం జరిగిందని తెలియజేస్తే ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చిన ఫోటో కూడా తీసుకున్నారు. పోలీస్ స్టేషన్ లో ఆఖరికి పోలీస్ స్టేషన్ లో కూడా పాస్టర్లు అంటే రుబాబు. ఫోటో తీసే హక్కు ఉంది, వీడియో తీసే హక్కు ఉంది. This is Supreme Court order. Supreme is the boss of nation. మాకు సుప్రీం కోర్టే బాసు. మాకు ఇక్కడ స్థానికంగా ఉండేవి కాదు, ఒక దేశ సంబంధమైన రహస్యాలకు సంబంధించిన వాటిని వీడియోలు తీయకూడదు, ఫోటోలు తీయకూడదు. కానీ మిగతా ఎక్కడైనా తీసుకోవచ్చు. మేము కంప్లైంట్ ఇస్తా ఉంటే మరి ఇచ్చినట్టు మాకు ఆధారం ఏంది? ఇది ప్రశ్నిస్తే పాస్టర్ గారిని దుమ్మికి వస్తా ఉన్నట్టు మేము అందరూ కూడా ప్రశ్నించాం. తదుపరి రైటర్ గారు వారు వచ్చి సద్దుమణిగి చేసి న్యాయబద్ధంగా కంప్లైంట్ తీసుకున్నారు. కాబట్టి ఈ విషయం మీద కూడా పాస్టర్ గారి గురించి ప్రార్థన చేయండి, వారికి హెల్ప్ చేయండి. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.